గోపాలపురం అనే ఊరిలో దత్త అనే పిచ్చుక ఉండేది. దత్త పిచ్చుకకి ఆది పిచ్చుక అనే పేరుగల అన్నయ్య ఉన్నాడు.
అన్నయ్య, నాన్న చనిపోయాడు. ఇప్పుడు మనం అనాథలుగా మారిపోయాము. ఇప్పుడు మనం ఏం చేసి బ్రతుకుతామన్నయ్యా? దత్తా, నువ్వేం భయపడకు. అన్నింటికీ ఆ పైవాడున్నాడు. అయినా నాన్న మనకి తన ఎకరం భూమి ఇచ్చి వెళ్ళాడుగా. మనమందులో వ్యవసాయం చేద్దాం. కానీ అన్నయ్య, మనకి వ్యవసాయం చేయటం రాదుగా. దత్తా, మనం ఏ పనైనా సరే రాదు అనుకుంటే మనకదెప్పటికీ రాదు. అలా కాకుండా మనం ధైర్యం చేసి ఆ పని నేర్చుకోవటం మొదలెడితే ఖచ్చితంగా ఆ పని మనకు వస్తుంది. అలాగే అన్నయ్య, అయితే మనం వ్యవసాయం చేయటం మొదలెడదాం. మనం మొదట వ్యవసాయం చెయ్యాలంటే మనకి విత్తనాలు కావాలి. అందుకోసం మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలి. అమ్మో అప్పా, నాన్న ఎప్పుడు కూడా చెప్తుండేవాడు కదా అన్నయ్య, అప్పు నిప్పులాంటిదని. ఒక్కసారి అంటుకుంటే ఎండుగడ్డిని మొత్తం కాల్చేసినట్టు మనం సంపాదించిన డబ్బు మొత్తం మింగేస్తుందని. మనం అప్పు చేయడం అవసరమా అన్నయ్య? అవసరమే దత్తా. ఇప్పుడు మనకి ఉన్న ఒక్క అవకాశం పంట పండించుకోవడం. అది కాకుండా మనం ఇప్పుడు ఏం చేయగలం చెప్పు? నన్ను నమ్ము దత్తా, ఏమీ అవదు. మనం చేసిన అప్పు పంట చేతికి రాగానే కట్టేస్తాం
అంటూ ఆది పిచ్చుక తన తమ్ముడైన దత్త పిచ్చుకని ఒప్పించే ప్రయత్నం చేస్తుంటాడు.
సరే అన్నయ్య, అయితే నువ్వు చెప్పినట్టే అప్పు చేద్దాం. కానీ ఎవరున్నారు మనకప్పిచ్చేవాళ్ళు? అందుకు నువ్వేం దిగులు చెందకు దత్తా. మన పక్క గ్రామంలో వీరా అనే కాకి ఉంది. తను నాకెప్పటి నుండో మంచి మిత్రుడు. మనం తన దగ్గరికి వెళ్ళి అప్పడిగితే తను ఖచ్చితంగా ఇస్తాడు. అలాగా? అయితే ఇంకెందుకు ఆలోచించటం అన్నయ్యా, పద వెళ్ళడుగుదాం
అంటూ ఇద్దరు అన్నదమ్ములు కలిసి వీర అనే కాకి దగ్గరికి వెళ్లారు. వీర ఆదిని చూసి,
ఏంటి మిత్రమా, చాలా రోజుల తరువాత నేను నీకు గుర్తొచ్చాను.
అదేం లేదు మిత్రమా, నాకు నీతో ఒక అవసరం పడి ఇలా వచ్చాను.
అవునా? నా నుండి నీకు ఎటువంటి సాయం కావాలి మిత్రమా, చెప్పు.
వీరా, నీకు తెలుసు కదా, మా నాన్నగారు ఈ మధ్య కాలం చేశారు. తర్వాత ఇదిగో ఇతను నా తమ్ముడు దత్త. తను నేను కలిసి మాకున్న ఎకరం భూమిలో వ్యవసాయం చేద్దామనుకుంటున్నాం. కానీ పెట్టుబడికి డబ్బు లేక ఇదిగో నిన్నప్పడుగుదామని ఇలా వచ్చాం
అని తనొచ్చిన విషయం గురించి వివరంగా చెప్పాడు ఆది.
అయితే ఇప్పుడు మీకు వ్యవసాయం చేయడానికి డబ్బు కావాలన్నమాట. అలాగే మిత్రమా, నువ్వు కోరినట్టే నీకు అప్పుగా కొంత డబ్బిస్తాను. కానీ అందుకు నువ్వు నీ దగ్గర ఉన్న భూమిని నా దగ్గర కుదవ పెట్టాలి. అంటే నీ మీద నమ్మకం లేదని కాదు, గాని ఇది వ్యాపారం కదా, కొన్ని లెక్కలుంటాయిగా మాకు కూడా.
అన్నయ్య, ఇప్పుడు ఇతని దగ్గర మన భూమి తాకట్టు పెట్టాలా? అంత అవసరమా? నాకెందుకో అనుమానంగా ఉంది.
ఏంటి ఆది, మీ తమ్ముడు ఏదో చెప్తున్నాడు, నాపైన నమ్మకం లేదా ఏంటి?
అలాంటిదేమీ లేదు వీరా. నీ మీద నమ్మకం లేకుంటే నేనింత దూరం వచ్చేవాణ్ణా చెప్పు. అలాగే నువ్వు చెప్పినట్టే రేపు భూమి పత్రాలు తీసుకొచ్చి ఇస్తాను.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు ఆది. రేపుదయం నీకోసం ఎదురు చూస్తుంటాను.
దత్త పిచ్చుక తన అన్నయ్య అయిన ఆది పిచ్చుకతో భూమిని తాకట్టు పెట్టొద్దని ఎంత వారించినా కూడా వినకుండా ఆది భూమి పత్రాలు తీసుకువెళ్లి వీరాకాకి దగ్గర తాకట్టు పెట్టి అప్పు కింద కొంత డబ్బు తీసుకొచ్చాడు.
దత్తా, ఇంక నువ్వు తాకట్టు గురించి ఆలోచించకుండా వ్యవసాయం మీద దృష్టి పెట్టు. మనం చక్కగా వ్యవసాయం చేసి పంట పండించి మన భూమిని మనం సొంతం చేసుకుందాం. ఇంతకీ మనం ఆ భూమిలో ఏ పంట పండిద్దామన్నయ్యా? నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను. మనం ఆ భూమిలో కూరగాయలు పండిద్దాం. ఆ మంచి ఆలోచన అన్నయ్యా. కూరగాయల పంట అయితే తొందరగా చేతికొస్తుంది. మనం అప్పు తొందరగా కట్టేయొచ్చు.
అలా ఇద్దరూ అన్నదమ్ములు కలిసి వారికున్న ఎకరం భూమిలో కూరగాయలు పండిస్తున్నారు. అలా వారు పండించిన కూరగాయలు దగ్గరలో ఉన్న సంతకు తీసుకుని వెళ్లేవారు. అలా సంవత్సరం గడిచిపోయింది. వీరాకాకి తన అప్పు కోసం ఆది ఇంకా దత్త పిచ్చుక దగ్గరికొచ్చాడు.
ఏంటి ఆది, అప్పు తీసుకున్న తరువాత కనిపించడమే మానేసావు? అప్పు తీసుకొని ఇప్పటికీ సంవత్సరం అయ్యింది. నా డబ్బెక్కడా?
వీరా, నన్ను క్షమించు. సమయానికి నీ డబ్బు తిరిగివ్వలేకపోతున్నా. నాకొక్క నెల గడువివ్వు.
నీకు తెలుసు కదా ఆది, నా దగ్గర గడువులుండవని. ఇక నుండి ఈ భూమి నాది.
అన్నయ్య, ఏం జరుగుతుందిక్కడ? నువ్వు వీరాకి అప్పు మొత్తం కట్టేశానని చెప్పావు. దత్తా, నీకు నేను అబద్ధం చెప్పాను. నేను వీరాకసలు డబ్బులే ఇవ్వలేదు. ఆ డబ్బులన్నీ నా అవసరాల కోసం వాడుకున్నాను.
ఆది, నాకు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఆ భూమి ఇస్తావా, లేక నువ్వు నా దగ్గర వెట్టి చాకిరీ చేస్తావా?
వీరా, నేను నీ దగ్గర వెట్టి చాకిరీ చేస్తాను. అన్నయ్య, నువ్వెవరి దగ్గర కూడా వెట్టి చాకిరీ చెయ్యనవసరం లేదు. మనం ఆ భూమిని అతనికే ఇచ్చేద్దాం. కావాలంటే మనం ఇంకా వేరే ఏ పనైనా చేసుకుని బతుకుదాం
అంటూ దత్తా ఇంకా ఆది కలిసి ఆ భూమిని వీరాకిచ్చేశారు. తర్వాత కొద్ది రోజులకు ఆది మళ్లీ ఆ భూమిలో వ్యవసాయం చేయటం చూసిన దత్తా,
ఏంటన్నయ్యా, ఈ భూమి మనది కాదు కదా, అయినా ఎందుకు వ్యవసాయం చేస్తున్నావు?
ఆది పిచ్చుక అందుకు నవ్వుతూ,
అవును దత్తా, ఈ భూమి మనది కాదు, నాది. నీ దగ్గర నుండి భూమిని నా సొంతం ఎలా చేసుకోవాలా అనుకున్నా. చివరికి నా మిత్రుడైన వీరా సలహాతో అప్పు తాకట్టు అనే నాటకమాడి ఈ భూమిని నా పేరున రాయించుకున్నా. అన్నయ్య, నువ్వు నన్ను మోసం చేశావా? అవును, ఇక నుండి ఈ భూమితో ఎటువంటి సంబంధమూ లేదు నీకు
అంటూ ఆది దత్తని తన ఇంటి నుండి కూడా వెళ్ళగొట్టాడు. దత్త పిచ్చుక చాలా బాధపడుతూ వెళ్ళిపోయింది. అలా దత్తా వెళ్తూ ఉండగా తనకి చాలా ఆకలేసింది.
అమ్మా, ఆకలిగా ఉందే
అంటూ చుట్టూ చూడగా తనకి దూరంగా ఒక నేరేడు చెట్టు కనిపించింది. దత్తా పిచ్చుక చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకి ఉన్న నేరేడు పళ్ళు కోసి తిన్నాడు. అవి ఎంతో రుచికరంగా ఉన్నాయి.
ఆహా, ఈ నేరేడు పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో! ఇంత రుచికరమైన పండ్లను నేనింతవరకు తినలేదు
అనుకుంటూ దగ్గరలో ఉన్న చిన్న నీటి కుంటలో నీళ్లు తాగి వెళ్తుండగా కొన్ని పక్షులు గొడ్డళ్లతో వచ్చి నేరేడు చెట్టు నరకటం చూశాడు.
అయ్యయ్యో, ఇప్పటి వరకు నా ఆకలి తీర్చిన ఈ చెట్టును నరికేస్తున్నారే
అంటూ దత్తుడు ఆ నేరేడు చెట్టు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి,
ఆపండి, ఈ చెట్టెందుకు నరుకుతున్నారు? ఇది నా ఆకలి తీర్చిన చెట్టు, దీన్ని నరకడానికి వీల్లేదు.
అది చెప్పడానికి నువ్వెవరు? ఈ చెట్టుని నరికి తీసుకువెళ్తే మాకెన్ని డబ్బులొస్తాయో తెలుసా? ఇప్పుడు నీకోసం మాకొచ్చే డబ్బులు పోగొట్టుకోవాలా?
మీకు కావలసింది డబ్బే కదా, నేనిస్తాను
అంటూ దత్త తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇచ్చి వాళ్ళనక్కడి నుండి వెళ్ళగొట్టాడు. అదంతా చూసిన నేరేడు చెట్టు ఇలా అనుకుంది. ఆహా, ఎంత మంచి పిచ్చుక ఇది! నేను నాలుగు పండ్లిచ్చి ఆకలి తీర్చినందుకు తను నా ప్రాణాల్నే కాపాడింది అంటూ నేరేడు చెట్టు, పిచ్చుక, నీ పేరేంటి? చెట్టు మాట్లాడటం విని దత్తా మొదట కంగారు పడినా తరువాత తన పేరు చెప్పి తనెందుకక్కడికొచ్చాడు, తనని తన అన్న అయిన ఆది ఎలా మోసం చేశాడు అంతా వివరంగా చెప్పాడు. దత్తా పిచ్చుక మాటలు విన్న తరువాత, దత్తా, నీ మంచితనాన్ని చూసి మీ అన్నయ్య నిన్ను మోసం చేశాడు. ఇదిగో నా చెట్టు నుండి నీకొక మహిమగల విత్తనం ఇస్తున్నా. ఇది తీసుకువెళ్ళి ఒక చోట పాతిపెట్టు. అది నీకు సిరి సంపదలిస్తుంది. కానీ ఈ చెట్టు రోజుకి ఒక కాయ మాత్రమే ఇస్తుంది.
దత్త ఆ చెట్టుకి కృతజ్ఞతలు చెప్పి నేరేడు చెట్టు ఇచ్చిన విత్తనాలు తీసుకెళ్లి ఒకచోట భూమిలో పాతిపెట్టి నీళ్లు పోశాడు. వెంటనే అది పెద్ద వృక్షంలా మారిపోయి దానికి ఒక పండు కాసింది. దత్త పిచ్చుక ఆశ్చర్యంగా ఆ పండుని కోసి చూడగా అందులో బంగారం ఉంది.
నేరేడు చెట్టు పండులో బంగారమా? ఇక వీటితో నా కష్టాలన్నీ తీరిపోయినట్టే
అనుకుని దత్తుడు ఆ బంగారం తీసుకెళ్లి అమ్మి ఆ డబ్బుతో ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నాడు. అలా దత్తుడు రోజూ తన నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు పండును కోసి అందులో ఉన్న బంగారం అమ్మేసి డబ్బు తెచ్చుకునేవాడు. అలా కొద్ది రోజుల్లోనే పెద్ద ధనవంతుడయ్యాడు దత్తా పిచ్చుక. ఈ విషయం తెలిసిన ఆది పిచ్చుక
అయ్యో, అనవసరంగా నా తమ్ముణ్ణి మోసం చేశానే
అంటూ పశ్చాత్తాపపడి దత్త పిచ్చుక దగ్గరికి వెళ్ళి,
దత్తా, నిన్ను మోసం చేసినందుకు నన్ను క్షమించు. అన్నయ్యా, నీ మోసం నాకు మంచి చేసింది. లేదంటే నేను ఇంకా నీతో పాటుగా ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ కష్టపడేవాణ్ణి. ఇదిగో ఈ డబ్బు తీసుకుని మళ్ళీ నా దగ్గరికి రాకు. పాముకి పాలు పొయ్యాలి కాని ఇంట్లో పెట్టుకోకూడదు
అని చెప్పి ఆది పిచ్చుకకి కొంత డబ్బిచ్చి పంపించేసింది దత్తా పిచ్చుక. పొలం గట్టున ఉన్న పురుగుల డబ్బాని సాగర్ కాకి పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా,
నన్ను మన్నించు సంధ్య, నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి నువ్వెన్నో కష్టాలు నష్టాలు భరిస్తూనే ఉన్నావు. ఇక నీకు నా ముఖం చూపించలేను సంధ్య. అందుకే ఈ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకుంటున్నాను
అని అనుకుంటూ ఉండగా బాధగా కన్నీళ్లతో భార్య సంధ్య పిచ్చుక, కూతురు వల్లి పిచ్చుక, కొడుకు తేజ్ కాకిని తీసుకుని వచ్చింది.
వద్దు నాన్న, పురుగుల మందు తాగి నువ్వు చనిపోతే మేమెలా బ్రతకాలి? మమ్మల్ని తండ్రి లేని అనాథల్ని చెయ్యొద్దు నాన్న.
అవును నాన్న, అక్క చెప్పినట్టుగా మమ్మల్ని అనాథల్ని చెయ్యకండి నాన్న
అని అంటున్న పిల్లల మాటలు వినగానే సాగర్ కాకికి సంధ్య పిచ్చుకకి దుఃఖమాగలేదు. రెండూ ఏడుస్తుంటాయి. వాటిని చూసి పిల్లలు కూడా ఏడుస్తుంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న మంగ కొంగకి ఏడుపు వినిపించి వాటి దగ్గరికొచ్చింది.
సంధ్య, ఎందుకే ఫ్యామిలీ మొత్తం అలా కట్టకట్టుకుని ఏడుస్తున్నారు? తెలిసిన వాళ్ళెవరైనా పోయారా?
తెలిసిన వాళ్ళు పోవటం కాదు మంగా, నేనే పోవాలనుకుని ఇక్కడికొచ్చాను. నన్ను వెతుకుతూ నా భార్య పిల్లలొచ్చారు
అని చెప్పగానే మంగ కొంగ ఆశ్చర్యంగా,
ఏమిటి సాగర్ నువ్వు చెప్పేది? నువ్వు పోవాలనుకుంటున్నావా? ఎందుకు?
నువ్వు రెండు మూడు రోజులుగా ఇక్కడ లేవు కదా, అందుకే ఇక్కడ జరిగేదేది నీకు తెలీదు.
ప్రాణాలు తీసుకునేంతగా ఏం జరిగింది?
నేను పావురమమ్మ గారి దగ్గర పని చేస్తున్న విషయం నీకు తెలుసు కదా.
ఇప్పుడు కాదు కదా, ఎప్పటి నుండో అక్కడే చేస్తున్నావు. అక్కడ పని చేస్తూనే పెళ్లి చేసుకున్నావు, అక్కడ పని చేస్తూనే పిల్లల్ని కన్నావు, అక్కడ పని చేస్తూనే పిల్లల్ని పోషించుకుంటున్నావు. అయితే ఏమైంది?
ఏం రోగం పుట్టిందో ఏమోనే మంగా, దొంగతనం చేశాడు. అమ్మగారికి పట్టుబడ్డాడు. పావురం అమ్మగారు పంచాయతీ పెట్టి మా కుటుంబానికి ఎవ్వరూ ఎలాంటి పనివ్వడానికి వీల్లేదని చెప్పింది. దాంతో మాకు ఎవరూ పనివ్వటం లేదు. ఇంట్లో ఉన్న సరుకులతో రెండు రోజులు గడిచాయి.
ఇక రేపటి నుండి ఎలా బ్రతకాలో తెలియక, ఎలా నా పిల్లల్ని నా భార్యని బ్రతికించుకోవాలో తెలియక చనిపోవాలనుకుంటున్నాను.
చావు అన్ని సమస్యలకు పరిష్కారం కాదు సాగర్. నిజంగా నువ్వు తప్పు చేశావు. అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా?
చెప్పు మంగా, చేస్తాను.
పశ్చాత్తాపపడుతూ అమ్మగారి దగ్గరికి వెళ్ళి పనివ్వమని బ్రతిమాలుకోవాలి. నువ్వొక్కడివైతే నేను నీకిదంతా చెప్పేదాన్నే కాదు. కానీ నిన్ను నమ్ముకొని భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ల కోసం ఆలోచించాలి కదా.
సంధ్య, నువ్వు పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళు. నేను పావురమమ్మగారి దగ్గరికి వెళ్ళి పనివ్వమని బ్రతిమాలుకుంటాను. ఇచ్చేదాకా అక్కడే ఉంటాను
అని భర్త సాగర్ కాకి చెప్పగానే భార్య సంధ్య పిచ్చుక, కూతురు వల్లి పిచ్చుక, కొడుకు తేజ్ కాకి సంతోషిస్తారు.
చూడు సాగర్, తండ్రి అంటే తన చావు గురించి తను ఆలోచించటం కాదు, నేను చనిపోతే నా పిల్లలు, నా కుటుంబం ఏమైపోతుందోనని ఆలోచించాలి.
సమయానికొచ్చి నా కళ్ళు తెరిపించావు మంగా. స్నేహితురాలివంటే నువ్వే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సాగర్ కాకి.
సంధ్య, నువ్వు పిల్లల్ని తీసుకువెళ్ళి ఇంట్లో వదిలిపెట్టి పని కోసం వెళ్ళు. పావురం అమ్మగారి దగ్గరికి వెళ్ళు. బ్రతిమాలు, వినేంతవరకు బ్రతిమాలు, వెళ్ళు.
అలాగే మంగా
అని చెప్పి తన పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పచ్చని పంట పొలాల మధ్యలో వేసిన పందిరి మీద యజమానురాలు పల్లవి పావురం నిలబడి దిక్కులు చూస్తుండగా సాగర్ కాకి వచ్చింది. పల్లవి పావురం కోపంగా,
ఎంత ధైర్యం నీకు! మళ్ళీ నా దగ్గరికి రావద్దని, నీ ముఖం నాకు చూపించొద్దని చెప్పాను కదా. మళ్ళీ ఎందుకొచ్చావు? వెళ్ళు, నా దగ్గర నుండి వెళ్ళిపో, లేదంటే చంపేస్తాను.
అలా కోపం తెచ్చుకోకండమ్మా. మీ దగ్గర పనిచేస్తూ దొంగతనం చేయటం తప్పే. ఏదో దురాశ పుట్టి అలా చేశాను తల్లి. కానీ నా గురించి మీకు తెలీదా చెప్పండి?
తెలుసు కాబట్టే కొరడాతో కొట్టించకుండా పని నుండి తీసేశాను.
అమ్మగారు, పని నుండి తీసేస్తే నా భార్య పిల్లలేమైపోతారు? ఎలా బ్రతుకుతారు?
ఇంకా మాటల్లేవు. నా కళ్ల ముందు ఇంకా నిలబడున్నావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇక నుండి వెళ్ళిపో.
మీరు నన్ను చంపినా సరే నేనిక్కడి నుండి వెళ్ళను. నేను చేసిన తప్పుకు నన్ను శిక్షించండి. ఆకలితో నా భార్య పిల్లల్ని చంపకండి. ఆకలితో నా పిల్లల్ని చంపటం వల్ల మీకు పుణ్యం రాదు తల్లి, పాపం వస్తుంది.
అని చెప్పగానే పల్లవి పావురం ఆలోచించటం మొదలెట్టింది. తనలో తాను,
అవును, తప్పు చేసింది సాగర్ కాకి అయితే శిక్ష తన భార్య పిల్లలకెందుకు? వాళ్ళెందుకు పని లేకుండా ఆకలితో చావాలి? ఆకలితో పిల్లలు అల్లాడుతూ చనిపోతే నాకు పాపం చుట్టుకుంటుంది గాని పుణ్యం ఎక్కడి నుండొస్తుంది? ఎలా వస్తుంది? నిన్న ఇచ్చిన తీర్పును మార్చేస్తాను
అనుకుంటూ తన దగ్గర నిలబడి బ్రతిమాలుతున్న సాగర్ కాకిని చూసింది.
నువ్వు చెప్పేది కూడా నిజమే సాగర్. నీ తప్పుకు శిక్ష నువ్వనుభవించాలి గాని భార్య పిల్లలు కాదు. నీ భార్య పని చేసుకుంటూ నీ పిల్లల్ని పోషించుకోవచ్చు. ఈ విషయాన్ని నేను స్వయంగా చెప్తాను
అని చెప్పి అక్కడి నుండి ఎగురుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ మాట విని సాగర్ కాకి సంతోషిస్తుంది. ఆ విషయం తన భార్య సంధ్య పిచ్చుకకి చెప్పాలని అక్కడి నుండి ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే కూలి పనికి వెళ్లేందుకు తయారవుతున్న మాలిని చిలుక దగ్గరికి పేద ఇల్లాలు సంధ్య పిచ్చుక వచ్చింది.
ఏంటే ఇలా వచ్చావు?
పనికోసం వచ్చాను మాలిని.
నీకు నీ భర్త సాగర్ కాకికి ఏ పక్షి ఎలాంటి పని ఇవ్వకూడదని అమ్మగారు చెప్పిందిగా. తన మాట కాదని నీకు పనిచ్చే ధైర్యం ఎవ్వరికీ లేదు సంధ్య.
నా గురించి తెలిసి కూడా నువ్విదంతా నమ్ముతున్నావా మాలిని?
నేను నమ్మటం నువ్వు నమ్మటం కాదు ముఖ్యం, బ్రతకటం అనేది ముఖ్యం. నువ్వు నా ఇంటికి వచ్చిన విషయం పావురం అమ్మగారికి తెలిస్తే ఈ క్షణం నాకు పనివ్వకూడదని చెప్తుంది సంధ్య. నువ్విక్కడి నుండి వెళ్ళిపో.
అలా అనకు మాలిని, నన్ను నా బాధని అర్థం చేసుకో. నేను కూడా నీతో పాటు పనికొస్తాను మాలిని.
నిన్ను నాతో పాటు కూలి పనికి తీసుకుపోతే నీలాగే నేను కూడా పని కోసం బాధపడాలి. ఆకలితో పిల్లల్ని పడుకోబెట్టాలి. అది నా వల్ల కాదు సంధ్య. నన్ను మన్నించు. మన మధ్య ఉన్న స్నేహానికి గుర్తుగా నేను నీకు ఎవరికీ తెలియకుండా అన్నం పెడతాను
అని మాలిని చిలుక చెప్తుండగా పావురం అమ్మగారు మాలిని చిలుక దగ్గరికొచ్చింది. అది చూసి మాలిని చిలుక, సంధ్యా పిచ్చుక కంగారు పడతాయి.
నన్ను మన్నించండి అమ్మగారు, నేను సంధ్యని పిలవలేదు, అదే నా దగ్గరికి వచ్చింది. పని కావాలని అడుగుతుంది. నేను వద్దని ఎంత చెప్పినా వినటం లేదు.
మాలిని, ముందుగా నువ్వు భయపడటం ఆపు. నేను నిన్ను ఏమీ అనను. కంగారు పడకుండా నేను చెప్పేది ముందు విను.
చెప్పండి అమ్మగారు.
నీతో పాటు సంధ్యని కూడా కూలి పనికి తీసుకెళ్ళు. పనులు చేయించుకో, కూలీ డబ్బులివ్వు. సాగర్ చేసిన తప్పుకు సాగర్ను శిక్షించటం సరైన పద్ధతి. సాగర్ భార్యని కాదు, సాగర్ పిల్లల్ని కాదు.
అని చెప్పగానే సంధ్య పిచ్చుక కృతజ్ఞతగా పల్లవి పావురాన్ని చూసి దండం పెట్టింది. మా మీద జాలి దయ చూపించారు, మీ మేలెప్పటికీ మరిచిపోలేము.
మాలినితో కూలి పనికి వెళ్ళు సంధ్య. వెళ్ళి చక్కగా పని చేసుకో, పిల్లల్ని మంచిగా చూసుకో, వెళ్ళు.
అమ్మగారు,
నాకు తెలుసు సంధ్య, నువ్వు నీ భర్త గురించి అడుగుతావని. సాగర్కి శిక్ష పడింది, అది పూర్తిగా అనుభవించాల్సుంటుంది. సాగర్ విషయంలో నాకు జాలి కలగదు, కరుణ పుట్టదు. బుద్ధిగా పని చేసుకో.
అని చెప్పి అక్కడి నుండి పల్లవి పావురం వెళ్ళిపోతుంది. మాలిని చిలుక సంతోషపడుతూ,
సంధ్య, ఇంక కూలి పనికి వెళ్దామా?
నువ్వు వెళ్తూ ఉండు, నేనింటికి వెళ్ళి పిల్లలకి చెప్పేసొస్తాను అని చెప్పి అక్కడి నుండి తన ఇంటికొచ్చింది సంధ్యా పిచ్చుక. ఇంట్లో పిల్లలతో ఆనందంగా ఆడుకుంటున్న భర్త సాగర్ కాకిని చూసి విషయం చెప్పింది.
ఈ విషయం నాకు ముందే తెలుసు సంధ్య. ఇక నా గురించి వదిలేసి నువ్వు కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండు. నేను అమ్మగారిని బ్రతిమాలి మళ్ళీ పని చేయటం మొదలెడతాను.
నాకా నమ్మకం ఉందండి. సరే, నేను మాలినితో కలిసి కూలి పనులకు వెళ్తున్నాను అని చెప్పి ఆ రోజు నుండి కూలి పనులు చేసుకుంటూ తన భర్తని పిల్లల్ని పోషించుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.